కరుణాపీఠము దేని మీద ఉండవలెను అని దేవుడు మోషేతో చెప్పెను? ఆప్షన్ ఏ గుడారము, ఆప్షన్ బి పర్వతము, ఆప్షన్ సి బలిపీఠము, ఆప్షన్ డి మందసము. Right answer is option D మందసము మీద ఉండవలెను అని చెప్పెను. బల్ల మీద వేటిని నిత్యము ఉంచవలెను అని దేవుడు మోషేతో చెప్పెను? ఆప్షన్ ఏ సన్నిధి రొట్టెలు, ఆప్షన్ బి మందసము, ఆప్షన్ సి వాక్యము, ఆప్షన్ డి ఆయుధము. Right answer is option A సన్నిధి రొట్టెలు. అతి పరిశుద్ధ స్థలములో ఉండునది ఏమిటి? ఆప్షన్ ఏ దీపవృక్షము, ఆప్షన్ బి మందసము, ఆప్షన్ సి బల్ల, ఆప్షన్ డి బలిపీఠము. Right answer is option B మందసము. దీపవృక్షములో దీపములు నిత్యము వెలుగునట్లుగా దేనిని తీసుకురావలెను అని దేవుడు చెప్పెను? ఆప్షన్ ఏ ద్రాక్షారసము, ఆప్షన్ బి తేనె, ఆప్షన్ సి ఒలీవల నూనె, ఆప్షన్ డి నీరు. Right answer is option C ఒలీవల నూనె తీసుకురావలెను అని చెప్పెను. పరిశుద్ధ స్థలములో ఉండునవి ఏవి? ఆప్షన్ ఏ బల్ల, ఆప్షన్ బి సన్నిధి రొట్టెలు, ఆప్షన్ సి దీపవృక్షము, ఆప్షన్ డి పైవన్నీ. Right answer is option D పైవన్నీ. పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము అనునవి దేనిలో ఉండెను? ఆప్షన్ ఏ ప్రత్యక్ష గుడారము, ఆప్షన్ బి రాజమందిరము, ఆప్షన్ సి గృహము, ఆప్షన్ డి దేవాలయము.
Right answer is option A ప్రత్యక్ష గుడారములో ఉండెను. ఇశ్రాయేలు ప్రజలకు మొదటి యాజకుడు ఎవరు? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి అహరోను, ఆప్షన్ సి యెహోషువ, ఆప్షన్ డి నాదాబు. Right answer is option B అహరోను. ప్రత్యక్ష గుడారమునకు బయట ఉండునది ఏమిటి? ఆప్షన్ ఏ మందసము, ఆప్షన్ బి దీపవృక్షము, ఆప్షన్ సి బలిపీఠము, ఆప్షన్ డి బల్ల. Right answer is option C బలిపీఠము. ప్రత్యక్ష గుడారము నిమిత్తము దేవుడు చెప్పిన వాటన్నిటిని తయారు చేయుటకు దేవుని చేత పిలువబడిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ నాదాబు, ఆప్షన్ బి ఎలియాజరు, ఆప్షన్ సి ఈతామారు, ఆప్షన్ డి బెసలేలు. Right answer is option D బెసలేలు. రెండవ సంవత్సరము మొదటి నెలలో మొదటి దినమున మోషే దేనిని నిలువబెట్టెను? ఆప్షన్ ఏ మందిరము, ఆప్షన్ బి గృహము, ఆప్షన్ సి గోపురము, ఆప్షన్ డి పట్టణము. Right answer is option A మందిరమును నిలువబెట్టెను. మేఘము మందిరము మీద నుండి పైకి వెళ్ళునప్పుడెల్లను ఇశ్రాయేలీయులు ఏమి చేసేటివారు? ఆప్షన్ ఏ ప్రార్థన, ఆప్షన్ బి ప్రయాణము, ఆప్షన్ సి ఆరాధన, ఆప్షన్ డి స్తుతి. Right answer is option B ప్రయాణము చేసేటివారు. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశం నుండి బయలుదేరిన మూడవ నెలలో మొదటి రోజున ఏ చోటుకు చేరుకున్నారు? ఆప్షన్ ఏ ఏలీము, ఆప్షన్ బి రెఫీదీము, ఆప్షన్ సి సీనాయి, ఆప్షన్ డి కనాను.
Right answer is option C Sinai చేరుకున్నారు. నిర్గమకాండములో ఎన్ని అధ్యాయములు ఉన్నాయి? ఆప్షన్ ఏ యాభై, ఆప్షన్ బి ఇరవై ఏడు, ఆప్షన్ సి ముప్పై ఆరు, ఆప్షన్ డి నలభై. Right answer is option D నలభై అధ్యాయములు ఉన్నాయి. నిర్గమకాండములోని చరిత్ర ఏ చోటున మొదలై ఏ చోటున ముగిసింది? ఆప్షన్ ఏ ఐగుప్తులో మొదలై సీనాయిలో ముగిసింది. ఆప్షన్ బి ఐగుప్తులో మొదలై కనాను దేశములో ముగిసింది. ఆప్షన్ సి ఐగుప్తులో మొదలై యెరికోలో ముగిసింది. ఆప్షన్ డి ఐగుప్తులో మొదలై రెఫీదీములో ముగిసింది. Right answer is option A ఐగుప్తు దేశములో మొదలై సీనాయి అరణ్యములో ముగిసింది. ఇశ్రాయేలు ప్రజలకు మొట్టమొదటి నాయకుడు ఎవరు? ఆప్షన్ ఏ అహరోను, ఆప్షన్ బి మోషే, ఆప్షన్ సి యెహోషువ, ఆప్షన్ డి కాలేబు. Right answer is option B మోషే. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్లు వస్తాయి. అదేవిధంగా మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ ఆన్సర్స్ కామెంట్ చేయండి.